జిల్లా ప్రప్రథమ అధికారులైన ప్రప్రథమ పౌరులైన గౌరవనీయ కలెక్టర్ గారికి సవినయంగా నమస్కరిస్తూ, అయ్యా చాలామంది నిరుపేదలు త్రీ జీరో సెవెన్లో ఇల్లు కట్టుకుంటే మీరే వచ్చి చాలాసార్లు డిమాలిషన్ చేశారు హైడ్రాతో కలిపి. అదే త్రీ జీరో సెవెన్లో ఈరోజు నకులేశ్వరిదేవి సిద్ధిపీఠం అని చెప్పి ఒక కొత్త డ్రామా లేపుతున్నారు. ఎస్, మేము హిందువులమే పక్కా, మా ఛానల్ కూడా హిందువు కలర్ అని, అలాంటిది మేము తప్పు పట్టట్లేదు. ఒక దేవాలయం కట్టాలంటే ఒక రెండు వందల గజాలను ఇవ్వాలి. ఈరోజు సీఎం గారు ఏమన్నారంటే, ఇవాళ ప్రభుత్వం దగ్గర భూములు లేవు పప్పులు బెల్లాలు పంచడానికి అని చెప్పి అనడం జరిగింది ఈరోజు ఉస్మానియాలో. ఒకసారి ఆలోచించండి, మనకి ఎన్నో ప్రభుత్వాలకు సంబంధించిన కార్యాలయాలు ఇంకా ఏర్పాటు చేసుకోవాలి. అయినా మీరు త్రీ ఫార్టీ టూలో అని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగిందంట, కానీ వాళ్ళు త్రీ జీరో సెవెన్లో కబ్జా పెట్టి విగ్రహాలు కూడా ప్రతిష్ఠించారు. ఆ విగ్రహాలు తొలగిస్తే మంచిది కాదని బ్రహ్మపెట్టి చెప్పడానికని వాళ్ళు ఆ కబ్జా చేయడం జరిగింది. ఇది పద్ధతి కాదు కదా సార్, మీరే ఆలోచించండి. ఇంత దారుణమైన పరిస్థితి కబ్జా చేసుకుంటే అక్కడ పేదల ఇల్లులు కూలిపోయి ఎంతోమంది ఏడుస్తుంటే నరకయాతన పడి వాళ్ళ ఇళ్లలో నుండి బయటకు వచ్చిర్రు, ఇల్లు కట్టుకున్నారు. అదే త్రీ జీరో సెవెన్లో అదే త్రీ జీరో సెవెన్లో కబ్జా పెట్టారు. ఎంఆర్ఓ గారు క్లియర్గా కలెక్టర్ గారు అంటే మంత్రులు చెప్తే ఇమీడియట్గా శాంక్షన్ చేయడం అనేది కూడా ఒకసారి రూల్కి వ్యతిరేకమేమో మీరు కూడా ఆలోచిస్తే బాగుంటుంది. ఎందుకంటే మంత్రులు ఈరోజు ఉంటారు, రేపు వెళ్ళిపోతారు, కానీ మీరు ఎప్పటికీ ముప్పై ముప్పై ఏళ్ళు సరి ముప్పై ఎనిమిది ఏళ్ళు సర్వీసులో ఉంటారు. దయచేసి నిరుపేదలకు చెందేటట్టు చూడండి. వాళ్ళకి ఇవ్వాలనుకుంటే ఎంతో కొంత ఇవ్వండి తప్ప, అంతే చాలామంది ఉన్నారు ఈరోజు హిందువులు కానీ ఇంకో మతస్థులు కానీ వాళ్ళందరూ వస్తే చాలా బాగోదు. కనుక దయచేసి మీరు ఆలోచించండి. ఇట్లా కబ్జాలు పెట్టుకుంటూ పోయి చేసుకుంటూ పోతే రేపు పొద్దున్న పేదలకు కానీ లేకపోతే కార్యాలయాలకు కానీ ప్రభుత్వ కార్యాలయాలకు పంచ కనీసం పెట్టుకోవడానికి కూడా ఎక్కడ స్థలాలు దొరకవు. దయచేసి మరొకసారి గమనించి వారికి ఏ రకంగా ఇస్తున్నారు, ఏ రూల్ ప్రకారంగా ఇస్తున్నారు, ఎందుకు అలా ఇస్తున్నారు అంటే ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఫోన్ చేస్తే ఇచ్చేయడమేనా? ఎంఆర్ఓ గారు కూడా ఆయన చేతిలో కూడా ఏముండదు అప్పుడు. ప్లీజ్.